హాయ్ అండి, welcome to Uma's Kitchen. ఈరోజు మన కిచెన్లో బీన్స్ కర్రీ చేయబోతున్నాను. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీరు చూడండి. ముందుగా బీన్స్ని కొంచెం ఉప్పేసి ఉడికించుకోవాలి. ఎందుకంటే కొంచెం స్మెల్ ఉంటుంది ఇది. ఆ స్మెల్ పోవడానికి ఇలా ఉప్పేసి ఉడికించుకోవాలి. ఉడికించుకోకుండా అలా అయినా చేసుకోవచ్చు. గిన్నె పెట్టుకొని జీలకర్ర, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవి ఎర్రగా వేయించుకోవాలి. వేయించుకొని ఇందులో పసుపు, అల్లం పేస్ట్ వేసుకోవాలి. పసుపు హాఫ్ స్పూను పసుపు వేసుకున్న. అల్లం కొంచెం, ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత బీన్స్ వేసుకోవాలి. పక్కన సాంబారు వేడి చేసుకుంటున్న. బీన్స్లోకి మనం సాంబారు ఉన్నట్లయితే దాని కాంబినేషన్గా ఏదైనా ఫ్రై కూర చేసుకుంటే మంచిగా సాంబారు వేసుకొని తినవచ్చు. మళ్ళీ చారు అలాంటివి ఏం చేయకుండా. ఇది వేగింది, బీన్స్ వేసుకుందాం. ఇది మంచిగా ఉడకాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. కర్రీ ఇలా ఉడుకుతుంది, ఇంకా ఉడకాలి. ఉడికిన తర్వాత ఉప్పు కారం వేసుకోవాలి. ఉప్పు కారం వేసుకోవాలి. ఇట్లా వేసుకొని ఇక మంచిగా ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత మసాలా వేసి కొత్తిమీర వేసి ఆఫ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ట్రై చేయండి మీరు కూడా. ధనియాల పౌడర్, కొత్తిమీర. ఇలా సింపుల్గా చేసుకోండి. ఎలా ఉందో చెప్పండి. అయిపోయింది బీన్స్ కర్రీ.